మా ఈరోజు వచ్చేసి నేను vlog తీద్దాం అనుకున్నాను, కాకపోతే vlog తీస్తానికి పెద్దగా కంటెంట్ ఏం లేదు. సో ఈరోజు మీకు ఈ వీడియో ఎండ్ వరకు చూసేలా చేస్తాను, ఎందుకంటే అంత ఫన్ ఉంటుంది. So this is my first mobile and two thousand twenty వన్లో తీసుకున్నాను. సో అప్పట్లో టెన్ కే పెట్టి అయితే తీసుకున్నాను మావ. సో ఈ వీడియో అంటే ఈ ఫోన్ ఎందుకు చూపించానంటే మీకు దాంట్లో కొన్ని videos దొరికాయేమో ఉన్నాయి టూ థౌజండ్ ట్వంటీ వన్లోవి. సో నేను ఎడిట్ చేశాను. సో విఎఫ్ఎక్స్ ఎడిటింగ్ మావ, మళ్ళీ నార్మల్ ఎడిటింగ్ కూడా చేయలేదు. అట్లా అని ఒకప్పట్లో అందరూ టిక్టాక్లో చేసిన రీల్స్లో కూడా కాదు, విఎఫ్ఎక్స్ చేశాను. ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా నార్మల్గా కాదు మామ, మీరు ఖచ్చితంగా కింద పడి మరీ నవ్వుకుంటారు. నేను సైడ్లో వేస్తాను, సో చూడండి. సో అట్లాగే ఏంటంటే వీడియోకి అయితే లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కొంచెం క్వాలిటీ అంతగానో ఉండదు, ఎందుకంటే ఈ ఫోన్ కెమెరా అనేది బాగుండదు. సో కాకపోతే రికార్డ్ చేసి అయితే బాగానే ఎడిట్ చేస్తాను. చూడండి ఆ videos. చూసిన తర్వాత కొన్ని కాపీరైట్స్ పడ్డాయి, అవి లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే కట్ చేసి కట్ చేసి చూపించాలి, మళ్ళీ డైరెక్ట్ పెట్టేసానంటే ఈ వీడియో గిట్ట కాపీరైట్స్ పడతాయి కాబట్టి. సో మీరు ఏం చేస్తారంటే ఆ వీడియో చూడండి.
నేనే మేడం.
తలకి దెబ్బేంటయ్యా?
ఓ గుడ్డి ముసలావిడ్ని రోడ్డు దాటిస్తుంటే కాలు జారి కింద పడ్డా మేడం.
ఆహా, ఏం చేస్తుంటావో?
ఊరి చివర గండిపేట దగ్గర నైట్ టైం డ్రింకింగ్ చేస్తుంటా మేడం.
ఓహో, జీతం ఎంత ఇస్తున్నారు?
జోక్ చేయమాకండి మేడం.
హ, మొదలెట్టింది ఎవరయ్యా?
హలో, నేను బాజిరెడ్డిని చెప్పమ్మా.
ఫోన్ శివారెడ్డికి ఇవ్వండి.
నాకు చెప్తే శివారెడ్డి చెప్పినట్టే.
వాడు పాతిక వేలు అప్పు ఇస్తున్నాడు, నువ్వు ఇస్తావా?
జోకులు బాగా వేస్తావే.
కేకులు కూడా చాలా బాగా చేస్తాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా. ఫరూక్ అంతా చెప్పుంటాడు కదా.
రెండు బర్త్డే పార్టీ ఉంది, ఒకటి వాడి ముందు పోయాలి, ఒకటి వాడికి రుద్దాలి అని చెప్పాడు. ఒక కేకు డెబ్బై ఐదు రూపాయలు, మొత్తం నూట యాభై.
ఎంత?
మీకేమైనా చెవిడేంట్రా? ఒకసారి చెప్తే వినపడదా? నూట యాభై అని చెప్తున్నాను కా.
బాగా ఎక్కువ కదా. పొలిటికల్ కన్సెషన్ ఏం లేదా అమ్మా?
గిఫ్ట్ కింద రెండు కేకులు నేను తినేసి క్యాండిల్ పంపించనా మరి?
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా, ముందు డెబ్బై ఐదు, పని అయ్యాక డెబ్బై ఐదు, ఓకేనా?
ఎందుకో కేకులు తినేసి దొబ్బేద్దామనా? నాకు మొత్తం ఒకేసారి కావాలి.
ఓకేనయ్యా, ఒకేసారి ఇచ్చేస్తాను. కానీ ఇచ్చే ముందు మన ఇద్దరం ఒకసారి కలవటం ఫార్మాలిటీ కదా.
అవసరం లేదు.
కనీసం నీ ఫోటో చూసే భాగ్యం కూడా మాకు లేదా?
కేక్ తినాలనుకో తప్పులేదు, కానీ క్యాండిల్స్ కూడా తినాలనుకో చచ్చిపోతావు.
ఏం చేస్తాడు తను? సాఫ్ట్వేరా?
ఫోటోగ్రఫీ. టూ మూవీస్కి కెమెరామ్యాన్గా పనిచేశాడు.
చాలా అన్ఫార్చునేట్ ఇట్లా అయిపోయింది. ఏజ్ కూడా బాగా తక్కువనే. He will never see success because of you. చలో రౌండ్ టూ.
ఆ వర్తమానం ఏంటి వీరా? ఏంటది?
నిన్న నీకు ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, వెళ్తామన్నాను కదా, నిన్ను ఆ పార్టీకి తీసుకురాకమన్నారు.
మోసం.
మోసం లేదు మాంసం లేదు, నువ్వు పార్టీకి వచ్చినావు నువ్వు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవంట, అందుకే నిన్ను రాకమన్నాడు. నేనైతే వెళ్తానే. అలా చూస్తావేంటే కొంపతీసి చంపేస్తావేంటి నన్ను?
అరే షేర్ ఖాన్, ఒక్క ఒక్కొక్కటి కాదు, వంద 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 మంది పంపు, వంద.
అయ్య బాబోయ్, వంద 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 ఏంటి రీడు బొంద? కష్టమేడు, యాక్టింగ్ కష్టం అంటానండి.
అరే దాని తర్వాత ఏంద్రా దీని తల్లి
ఎక్కువ ఎక్కువ ఎక్కువైనా.
ఆ? ఆ ఎక్కువైనా పర్లే, తక్కువ కూడా పంపు. షేర్ ఖాన్ పంపు. ఆ.
అన్నా గుంత బాగా తవ్వి తవ్వి అలసిపోయినట్టున్నావు, కాసేపు నేను రిలాక్స్ చేస్తాను.
ప్రెషర్ అంతా నాకు, ప్లెజర్ అంతా వానక.
మ్యూజిక్.
చంపటానికి ఒక రాఖీని పుట్టించాం. ఈ రాఖీని చంపటానికి ఇంకో రాఖీని పుట్టించలేమా?
మా అబ్బ వల్లే కాలేదంటే మా అబ్బ మీదొట్టు ఎవ్వడి వల్ల కాదు. One and only piece.
So please sarapa sapara sarapa sarapakara. Okay.
So చూసారుగా మావా, అట్లా ఎడిట్ చేశాను అప్పట్లో. అండ్ ఇంకోటి ఏంటంటే అందరైతే నా వీడియో చూసి కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. సో నవ్వుకొని ఉంటారు కొంచెమన్నా. సో ఈ వీడియో కింతే మావా, ఇంత మించి అయితే ఇంకేం చెప్పను. కాకపోతే ఆ వీడియోస్ ఎడిట్ చేయడానికి నేను నానా తంటాలు పడ్డాను. లాస్ట్కి వస్తే నాకు చిన్న క్లాత్ ఉండేమో గ్రీన్ కలర్ది, దాని ముందు నిల్చొని విఎఫ్ఎక్స్ ఎడిటింగ్ కైన్మాస్టర్లో చేశాను. ఆండ్రాయిడ్ ఫోన్ కాబట్టి అప్పుడు మూడు ఏపీకేలు అయితే డౌన్లోడ్ చేసుకొని దాన్ని అయితే బాగా యూజ్ చేశాను. కాకపోతే ఆ క్లాత్ మా ఇంట్లో వాళ్ళు తీసి పడేస్తారు మో, నేను ఊరికే ఏమేమో పిచ్చి పిచ్చి వీడియో చేస్తున్నాను అనేసి. ఏం చేస్తాము, అప్పుడు అట్లా వేయకుంటుంటే కొంచెం బెటర్ ఉండేమో. నేను పెట్టిన ఫస్ట్ వీడియోకి వచ్చేసి లెవెన్ కే వ్యూస్ వచ్చినాయి. సో ఒక థర్టీ సెకండ్ వీడియోనేమో అనుకుంటా, అట్నే కంటిన్యూ చేసినా బాగుండేమో. ఇప్పుడు ఈ వ్లాగులు చేసుడు తప్పు ఉండేది. సో మీరైతే వ్లాగ్ అయితే ఇలాగే చేయండి. అట్లాగే ఛానల్ కానీ కొత్త వస్తుంటారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మావా.